అవుతుంది. వేదిక మీద ఉన్న పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ కొంతమంది నిరుత్సాహంలోనూ కొంతమంది బాధపడుతూ ఉన్నారు. వారందరికీ ఈరోజు నేను నా ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉంది ఆ పార్టీని ప్రతి ఒక్క భారత ప్రజలు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీని ప్రేమించే కార్యకర్త చేదోడు వాదోడుగా నిలిచి మనం కాంగ్రెస్ పార్టీని తిరిగి గెలిపించుకోవాలా, కాంగ్రెస్ పార్టీ ద్వారా భారతదేశాన్ని ముందుకు నడిపించుకోవాలా. ఈ మధ్యనే రాహుల్ గాంధీ గారు బీజేపీ గురించి ఉన్నది ఉన్నట్టుగా నాలుగు విషయాలు అమెరికాలో చెప్తే దానికి మన సోదరులు భారత బీజేపీ ప్రియులు రాహుల్ గాంధీ గారిని ఎలా మాట్లాడుతున్నారంటే మీటింగ్లు పెట్టి, స్టేజ్లు పెట్టి, కొమ్ములు పెట్టి రకరకాల రాహుల్ గాంధీ గారిని ద్వేషిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే భారత ప్రజలకు గోవు తల్లి లాంటిది, మనము ఆవును పూజిస్తాం. రాహుల్ గాంధీ గారు ఆవు లాంటి స్వచ్ఛమైన చల్లని మనసున్న నాయకుడు మన రాహుల్ గాంధీ. అలాంటి గోవును పూజించే వాళ్ళు గోవు లాంటి రాహుల్ గాంధీ గారిని ఈరోజు ద్వేషిస్తున్నారంటే వాళ్ళు కేవలం రాజకీయాలే తప్ప ఎలాంటి భారతదేశం మీద ప్రేమ లేదు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా ఏకమై పెద్దలు తులసిరెడ్డి గారు ఇంతవరకు చెప్పినట్టు రాబో రోజుల్లో షర్మిలమ్మ గారు ఆంధ్రప్రదేశ్ సీఎం అవుతారు, వైసీపీ నామరూపాలు లేకుండా పోతుంది. 2026లో రాబో ఎన్నికల నుంచి మన ప్రస్థానాన్ని మొదలుపెట్టి 29కి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో గెలుపు దిశగా మనమందరము పనిచేయాలంటే అన్నిటికంటే ముందు మనం చేయాల్సిన విషయం ఆయా నియోజకవర్గాల్లో ఆధిపత్యం కోసం కాకుండా.